హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొత్త అప్డేటు వచ్చింది. సో అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి L1, L2 లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త అప్డేటు తీసుకొచ్చింది. గతంలో ఉన్న వెబ్సైట్లో మార్పులు చేసి కొత్త సైట్ను అందుబాటులోకి తెచ్చారు. ఇప్పటి వరకు మనం కేవలం లిస్టులో పేరుందా లేదా మాత్రమే చెక్ చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు L1 కింద ఇల్లు శాంక్షన్ అయిన వారికి పేమెంట్ వివరాలు కూడా ఆన్లైన్లో చూపిస్తున్నారు. ఉదాహరణకు బేస్మెంట్ వేసుకుంటే 1,00,000 రూపాయలు, గోడలు కడితే 1,25,000 రూపాయలు, స్లాబ్ వేసుకుంటే 1,75,000 రూపాయలు, ఇల్లు పూర్తయితే 1,00,000 రూపాయలు కలిపి మొత్తం 5 లక్షల రూపాయలను 4 విడతలుగా ఇస్తున్నారు. అంతేకాక L2 వారికి కూడా కొత్త లిస్టు అప్డేట్ విడుదల చేశారు. మీరు L2లో ఉన్నారా లేదా కొత్తగా కేటాయించారా అనే సమాచారం కూడా సైట్లో చూపిస్తున్నారు. ఒకవేళ మీరు ఇల్లు నిర్మాణం మొదలుపెట్టి ఉంటే ఏ దశలో ఉందో, ఇప్పటి వరకు ఎంత డబ్బు వచ్చిందో కూడా ఆన్లైన్లోనే మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. మీరు మీ application number, Aadhaar number, ration card లేదా మొబైల్ నెంబర్ ద్వారా చెక్ చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా L1 కింద ఎంపికైన వారు తప్పనిసరిగా వివరాలు చూసుకొని ఇంటి నిర్మాణం వెంటనే స్టార్ట్ చేయాలి. లేదంటే రద్దు చేసి ఇంకొకరికి ఇవ్వచ్చు. 400 నుండి 600 చదరపు అడుగుల మధ్యలో మాత్రమే ఇల్లు నిర్మించుకోవాలి. అంతకంటే ఎక్కువైతే సబ్సిడీ రాదు. ఇప్పటికే బేస్మెంట్ వేసి డబ్బులు తీసుకొని పనులు ఆపేసిన వారి ఇల్లు కూడా రద్దు చేస్తున్నారు. అందుకే ఎవరు కూడా మిస్ అవ్వకుండా అప్డేట్స్ చెక్ చేసుకోవాలి. ఇక L2 కింద ఉన్నవారికి కూడా కొత్త లిస్టు విడుదలైందని, 15వ తేదీ నుండి డబ్బులు కేటాయింపు ఉంటుందని ప్రభుత్వం తెలిపింది. ఈ పథకం ద్వారా ఎవ్వరూ ఇల్లు లేని వారు ఉండకూడదనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నారు. కొత్త లింకును మీరు గూగుల్లో ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి టైప్ చేస్తే మొదటి లింక్ వస్తుంది. దానిపై క్లిక్ చేసి మీ వివరాలు చెక్ చేసుకోవచ్చు. తప్పనిసరిగా మీరు చెక్ చేసుకొని ఈ పథకం ద్వారా లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్ మీకు వేగంగా చేరువేయడానికి మా ఛానల్ ఎప్పటికప్పుడు మీకు సమాచారం అందిస్తుంది. కాబట్టి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బటన్ను నొక్కండి. తద్వారా ప్రతి అప్డేటు మీరు ముందుగా తెలుసుకోవచ్చు. Thanks for watching.